December 25న ప్రపంచవ్యాప్తంగా అందరూ christmas ని సెలబ్రేట్ చేసుకున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో Christmas celebrations photos social media వేదికగా షేర్ చేసుకుంటూ తమ ఫ్యాన్స్ అందరికీ christmas డే విషెస్ని తెలియజేశారు. అయితే alluarjun తన ఇంట్లో నిన్న నైట్ అయితే christmas పార్టీని హోస్ట్ చేశారు. ఆ పార్టీలో మెగా ఫ్యామిలీతో పాటు అల్లు ఫ్యామిలీ అందరూ కజిన్స్ కలిసి ఫుల్గా ఎంజాయ్ చేశారు. వాళ్ళ christmas సెలబ్రేషన్స్ ఫోటో షేర్ చేసుకున్నారు. అయితే కొత్త జంట Varun tej, lavanya tripathi కూడా తమ మొదటి christmas పండుగని బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. lavanya tripathi వాళ్ళ christmas సెలబ్రేషన్స్ ఫోటో షేర్ చేసుకుంటూ మేరీ christmas అంటూ అందరినీ విష్ చేసింది. ఆ ఫొటోస్లో లావణ్య త్రిపాఠితో పాటు Varun tej అలానే నిహారిక ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. lavanya tripathi షేర్ చేసుకున్న వాళ్ళ మొదటి christmas సెలబ్రేషన్స్ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి.